నేడు అమరావతికి పవన్ రానున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నేడు అమరావతికి రానున్నారు. పార్టీ సీనియర్ నేతలతో సమావేశం కానున్నారు. పొత్తులు ఖరారవుతున్న నేపథ్యంలో ఆయన పార్టీ కీలక నేతలతో సమావేశం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. ఇప్పటికే టీడీపీతో అధికారికంగా పొత్తులను ప్రకటించి ఉన్నారు పవన్ కళ్యాణ్. బీజేపీని కూడా తమతో కూటమిలో తీసుకొని వచ్చే ప్రయత్నం చేశారు. సీట్ల పంపకంపై చంద్రబాబు కూడా అమిత్ షాను కలిసి రావడంతో బీజేపీ కూడా కూటమిలో చేరేందుకు సిద్ధమయ్యింది. అయితే సీట్ల పంపకంలో ఇప్పటికే పలు దశలుగా పవన్ కళ్యాణ్, చంద్రబాబుతో చర్చలు జరుగుతున్నవి. సీట్లు ఎన్ని, ఎక్కడ అన్న దానిపై ఇద్దరి నేతలకు ఒక స్పష్టత వచ్చింది. అయితే బీజేపీతో పొత్తు ఖరారవుతున్న తర్వాత సీట్ల విషయాన్ని అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ పార్టీ కోసం అమరావతి రానున్నారు. సో అమరావతిలో పవన్ కళ్యాణ్ అభిమానులు ఘన స్వాగతం పలికారు. అమరావతిలో దాంతో ఒక పండుగ వాతావరణం కనబడింది. నేడు అమరావతికి పవన్ కళ్యాణ్ రావడంతో అభిమానులు ఎంతో సంతోషిస్తున్నారు. అమరావతిలో ఇప్పటికే చాలా కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ తరఫున చాలా చేశారు. ప్రస్తుతం అమరావతి గురించి ఎన్నో విషయాలలో కీలక గురించి ఆలోచించారు. ప్రస్తుతం అయితే ఈ విషయం సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతుంది. ప్రస్తుతం అమరావతికి చంద్రబాబు కూడా వచ్చారని తెలుస్తుంది. దాంతో అమరావతిలో పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతో ఘన స్వాగతం పలికారని తెలుస్తుంది.